Hi hello friends, welcome to Ramagundam ruchulu. ఈరోజు చేయబోయే రెసిపీ వచ్చేసి kadhuka kheer. పెళ్లిలో స్టైల్లో కాకుండా న్యాచురల్గా ఇంట్లో ఉంటే ఎలా ఉంటుందో అలా చేసి చూపిస్తున్నాను. ముందుగా గంజి పెట్టుకుంటున్నా చూడండి. దీనికోసం ఫ్రెష్ గంజి వాడుతున్నా. అలాగే ఐదు లీటర్ల పాలు వాడుతున్నా దీనికోసం, kadhuka kheer కోసం. పూర్తిగా గోల్డ్ మిల్క్ వాడానండి దీనికోసంగా. మీరు నార్మల్గా గేదె పాలు ఉంటే గేదె పాలు వాడుకోవచ్చు, ఆవు పాలు ఉంటే ఆవు పాలు వాడుకోవచ్చు. న్యాచురల్గా వాడిన అన్ని తక్కువ తక్కువ తోటి. ఇవి బియ్యం నా రెండు గంటలు నానబెట్టుకున్న బియ్యం, బియ్యం అంటే రైస్. ఓ రెండు గంటలు నానబెట్టుకున్న సగ్గు బియ్యం అంటే సాబ్దానా. రైస్ని మెత్తగా గ్రైండింగ్ పట్టించుకుంటున్నా. ఇదిగో మిక్సీలో పెట్టాను, రెండు రౌండ్లు గట్టిగా దింపాను. బుర్ర కథం గ్రైండింగ్ అయింది. ఆ తర్వాత పాలలో వేసుకుంటున్నా. ఇదిగో ఇది వేయగానే ఒక పదిహేను నిమిషాల తర్వాత కొంచెం కొంచెం కొంచెంగా పాలు చిక్కబడడం మొదలైంది. చిక్కబడిన తర్వాత సగ్గుబియ్యం వేసుకుంటున్నా, సాబ్దానా. ఇదిగో సాబ్దానా కూడా వేసేసాను మంచిగా. మొత్తం వేసిన పది నుంచి పదిహేను నిమిషాలకి సాబ్దానా మొత్తం బయటికి ఉడికి బయటికి వెళ్ళినాయి. ఆ తర్వాత చక్కెర వేసుకుంటున్నా, ఐదు లీటర్ల పాలకు కేజీన్నర చక్కెర. ఇదిగో చక్కెర కూడా వేసుకున్నా మంచిగా. ఆ తర్వాత ఒక గంట సేపు ఉడకబెట్టుకున్న కద్దుక అంటే సొరకాయని గీకి ఉడకబెట్టుకున్నా. అలాగే పక్కకు తీసుకున్న కొంచెం లైట్ గ్రీన్ కలర్ వాడుతున్న పాలలోకి. కొంచెం kadhuka kheer కదా, గ్రీన్ కలర్ లో ఉంటే బాగుంటుందని గ్రీన్ కలర్ వాడానండి. దింపి పక్కన పెట్టేసుకున్నా, చల్లారబెడుతున్న పాలని. ఇప్పుడు ఇప్పుడు నెయ్యి వేసాను కడాయిలో కొంచెం, ఇదిగో చూడండి. ఆ తర్వాత ఉడకబెట్టుకున్న సొరకాయ చూర అంటే గీకుంటాం కదా, దాన్ని ఏమంటారు దాన్ని ఏమంటారు ఇదిగో సొరకాయ చోరు చోరు చూరాని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మా పెద్ద మాస్టర్ వేంపుతున్నారు. మా చంద్రన్న మాస్టర్ అంటే ఈయన లుంగి పంచలు కట్టుకొని మొత్తం వంటలు చేస్తుంటారు ఇట్లా. ఇదిగో ఎర్ర గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి వచ్చింది, మీరు చూస్తూనే ఉండండి. ఆ తర్వాత ఒక పావు కేజీ కాజు వాడుతున్నాను నేను దీంట్లోకి. ఇదిగో టూ పీస్ కాజు అంటే రెండు రెండు వక్కలు చేసిన కాజు ఇది. దీన్ని కూడా మంచిగా ఎర్రగా ఫ్రై చేసుకున్నాను, చాలా బాగా ఫ్రై అయింది, చూడడానికి క్రిస్పీగా కనబడ్డది. ఆ తర్వాత చల్లారబెట్టుకున్న kadhuka కీర్లో వేసేసానండి. ఇదిగో ఈ కలర్లోకి ఈ థిక్నెస్లోకి వచ్చింది. ఆ తర్వాత కూలింగ్ చేయడానికి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి కదా, అందుకోసం ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ఒక చిన్న బౌల్ తీసుకుంటున్నా, పతలా ఉన్న బౌల్ తొందరగా కూల్ కావడానికి. అట్లే పట్టుకో. ఇక మొత్తం కొంచెం కొంచెంగా మొత్తం ఇటు తీసేసుకున్నా, డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెడుతున్నా. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టానంటే మినిమం మూడు గంటల నుంచి నాలుగు గంటల్లో కూల్ అవుతుంది.
ఇదిగో చూడండి, కరెక్ట్గా నాకు మూడు గంటల తర్వాత ఎలా అయిందంటే ఇగో ఇలా ఈ థిక్నెస్ లో థిక్నెస్ లోకి వచ్చింది. చూడడానికి మాత్రం చాలా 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 బాగుంది. తిని టేస్ట్ చేసిన ఇంకా ఎక్సలెంట్ కిరాక్గా ఉంది. ఇదిగో ఇదిగో ఆ నెయ్యి, ఆ కాజు పలుకులు, సొరకాయ ఇవన్నీ తింటా ఉంటే ఒక్కొక్కటిగా అబ్బబ్బబ్బబ్బబ్బ సూపర్ కిరాక్. అబ్బా తెలంగాణ రుచులు అంటే గివేరా బిడ్డ అనిపించింది. అరే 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 తెలుగులో కాదు.